ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. సింహరాశి వారికి ఈ జనవరి నెలలో ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. మీ జన్మ నక్షత్రం మఖా ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కానీ, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కానీ, ఉత్తర ఒకటో పాదం అయినట్లయితే మీ జన్మరాశి సింహరాశి అవుతుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా సంతాన జ్ఞానకారకుడైన గురుడు వృషభ రాశి యందు, ధనానికి ఆయుష్కి కారకుడైన శని, అదేవిధంగా వివాహకారకుడైన శుక్రుడు కుంభరాశి యందు, భూభ్రాతృకారకుడైన కుజుడు కర్కాటక రాశి యందు ఉండడం వల్ల ఈ రాశి వారికి ఈ నెలలో సప్తమ అష్టమ రాశుల్లో గ్రహ సంచారం వల్ల కొన్ని కొన్ని ఇబ్బందులు ఉండడానికి అవకాశం ఉంది. ప్రతి విషయంలోనూ కూడా సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. అదేవిధంగా ధన నష్టాలు కలుగుతాయి. ఊహించని సంఘటనలు కూడా జరగడానికి అవకాశం ఉంది. ఇంకా అనేక విధాలుగా అపవాదులు అపనిందలు కూడా వచ్చే అవకాశాలున్నాయి. బంధుమిత్రులతోటి సోదరులతోటి కూడా విరోధాలు ఏర్పడవచ్చు. కావున ప్రతి విషయాన్ని కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం వల్ల కొంతవరకు మంచిది. వాహన ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఉద్యోగ విషయాల్లో పై అధికారుల నుంచి ఒత్తిళ్లు ఎక్కువగా ఉంటాయి. అలాగే వ్యాపారాలు వ్యవసాయాల్లో ఉండేటువంటి వారికి ఈ నెలలో నష్టాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. నూతనంగా వ్యాపారాలు ప్రారంభించేవారు కొంతకాలం వాయిదా వేసుకుంటే మంచిది. ఇక జాయింట్ వ్యాపా వ్యాపారాలు చేసేవాళ్ళు కొంచెం ఆలోచించి పెట్టుబడులు పెట్టినట్టయితే మంచిది. కోర్టు వ్యవహారాల్లో ప్రత్యర్థుల ఆధిక్యత ఖచ్చితంగా కనబడుతుంది. కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు ఏర్పడతాయి. అనుకోకుండా ధనాన్ని ఎక్కువగా ఖర్చు చేస్తారు. రాజకీయ పరంగా ప్రజల్లో విమర్శలను ఎదుర్కొంటారు. దైవబలం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ రాశివారు ఈ జనవరి నెలలో ఏ పని చేద్దామన్నా కూడా కొంచెం ఆలోచించి చేయడం వల్ల కొంతవరకు తేలికపడతారు. ఇంకా ఈ రాశివారికి జాతకరీత్యా గోచారరీత్యా కూడా బాగుండాలి అనుకుంటే ఒక ఏడు ఆదివారాలు ఆ సూర్యనారాయణ స్వామి వారికి పూజ కానీ జపం కానీ దానం కానీ చేయడం వల్ల కొంతవరకు ఉపశమనం కలిగి శుభప్రదంగా ఉంటుంది. స్వస్తి.